అందరికీ నమస్తే అండి. Welcome to my channel Real Talks with Suni. Karnataka రాష్ట్రంలో ఒక చిత్రదుర్గ అనే ఒక జిల్లా ఉంది. ఆ జిల్లాలో దుమ్మి అనే ఒక గ్రామంలో నాగరాజప్ప నివాసం ఉంటున్నాడు. అతనికి ఒక కుమార్తె, ఒక కుమారుడు ఉన్నాడు. కుమార్తె నిషాకు వచ్చేసి మంజునాథ్ అనే వ్యక్తితో పెళ్ళయింది. వాళ్ళిద్దరూ కూడా బెంగళూరులో ఉంటున్నారు. అబ్బాయి వచ్చేసి మల్లికార్జున అనమాట. ఆ అబ్బాయి బీటెక్ కంప్లీట్ చేసుకుని ఒక ప్రైవేట్ కంపెనీలో బెంగళూరులో జాబ్ చేస్తున్నాడు. సో వీకెండ్స్ అప్పుడు అలాంటప్పుడు వాళ్ళ అక్క బావ ఇంటికి వెళ్ళొస్తూ ఉంటాడు. అలాగే మంత్లీ ఒకసారి వాళ్ళ ఇంటికి కూడా వెళ్తూ ఉంటాడు. ఇదే క్రమంలో ఒకరోజు అంటే జూలై 24th ఆ టైంలో వాళ్ళ ఫాదర్కి ఫోన్ చేసి, నాన్న నేను ఇలా మన ఊరు వస్తున్నాను, విత్ ఫ్రెండ్స్తో వస్తున్నాను, మా ఫ్రెండ్ది ఒకటి పెళ్ళి ఉంది, సో ఫ్రెండ్స్తో వస్తున్నాను అని చెప్పాడు తండ్రికి. సరే తండ్రి రమ్మని చెప్పాడు. వీళ్ళు ఏంటంటే ఒక కార్ తీసుకుని బయలుదేరారు. బెంగళూరు నుంచి దుమ్మి గ్రామానికి ఒక 250 కిలోమీటర్స్ ఉంటుంది డిస్టెన్స్. ఈ డిస్టెన్స్లో ఒక హాఫ్ అన్ అవర్లో వాళ్ళు గ్రామానికి చేరిపోతారనే టైంకి వీళ్ళ కార్ ఏదైతే ఉందో అది ఒక స్టేషనరీ ట్రక్కుని ఢీకొట్టడం జరిగింది. దీంతో డ్రైవింగ్లో ఉన్న మల్లికార్జున్కి తీవ్రంగా గాయాలయ్యాయి. మిగతా ఫ్రెండ్స్కి కూడా గాయాలయ్యాయి. ఈ అబ్బాయికి అయితే కాలు ఫ్రాక్చర్ అయింది. అక్కడ స్థానికులు చూసి వెంటనే కూడా వాళ్ళ దగ్గరలో ఉన్న హాస్పిటల్కి తీసుకెళ్ళడం జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి వివరాలు తీసుకుని వాళ్ళ పేరెంట్స్కి కాల్ చేశారు. వాళ్ళ తండ్రి వెంటనే హాస్పిటల్కి వెళ్ళాడు. వాళ్ళ అక్క బావ కూడా ఈవినింగ్ కల్లా హాస్పిటల్కి వచ్చారు. అదే హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేసేటప్పుడు కాలు ఫ్రాక్చర్ అయింది. అబ్బాయికి రాడ్ వేయాలని డాక్టర్లు చెప్పారు. అలాగే బ్లీడింగు కంటిన్యూగా జరుగుతూనే ఉంది. సో అబ్బాయికి బ్లడ్ ఎక్కించాలి. అబ్బాయి బ్లడ్ గ్రూప్ ఏదనేది తెలుసుకోవాలి కాబట్టి వాళ్ళకి అబ్బాయికి బ్లడ్ టెస్ట్ చేయాలని చెప్పారు డాక్టర్లు. ఆ బ్లడ్ టెస్ట్ చేసే ప్రాసెస్లో అతనిది ఏ గ్రూప్ అనేది తెలియాలి కాబట్టి బ్లడ్ టెస్ట్ చేస్తారు. ఈ బ్లడ్ టెస్ట్ ఎప్పుడు చేసేటప్పుడు కంపల్సరీ HIV test కూడా చేస్తారనమాట. అది చేసినప్పుడు ఈ అబ్బాయికి పాజిటివ్ వచ్చింది. పాజిటివ్ రావడంతో వాళ్ళు వాళ్ళ అక్కని బావని కూడా పిలిచి ఇలా మీ తమ్ముడికి ఇలా వచ్చిందని వాళ్ళు చెప్పడంతో వీళ్ళంతా ఇద్దరు కూడా ఆలోచించుకున్నారు. ఈ విషయం బయటికి తెలిస్తే 10 మంది తెలిస్తే పరువు పోతుంది, ఎలాగైనా సరే ఇది బయటికి రానివ్వకూడదు. వాళ్ళ నాన్నగారికి పెద్ద చదువుకోలేదు కాబట్టి పాపం ఆయన అక్కడే కూర్చుని ఉన్నారు, అతనికి ఏం తెలియదు. వీళ్ళిద్దరు అక్క బావనే ప్లాన్ చేసుకున్నారు, ఎలా అయినా సరే ఈ హాస్పిటల్లో ఉండగానే అతను యాక్సిడెంట్ అయింది కాబట్టి ఈ టైమే మంచిది, అబ్బాయిని ఎలా అయినా చంపేయాలని డిసైడ్ అయ్యారు. దీని వెనకాల ఎలా చేయాలి ఏంటనే ప్రొసీజర్లో ఉండగానే డాక్టర్స్ పిలిచి మళ్ళీ ఏం చెప్పారంటే, బ్లడ్ అనేది ఓవర్ బ్లీడింగ్ జరుగుతూనే ఉంది, అది ఆగట్లేదు, సో మీరు బెటర్ ట్రీట్మెంట్ కోసం బెంగళూరు తీసుకెళ్తే మంచిది అని డాక్టర్ సలహా ఇచ్చారు. వాళ్ళకి ఎలా అంటే కలిసి వచ్చే కాలానికి నడిచి వచ్చే కొడుకు వచ్చినట్టు వాళ్ళకి ఏదైతే అవకాశం కోసం చూస్తున్నారో అవకాశం వాళ్ళకి రానే వచ్చింది. ఆ వెంటనే కూడా వాళ్ళ నాన్న ఏం చెప్పాడంటే, అమ్మ నేను కొంచెం డబ్బులు అరేంజ్ చేసుకుని ఈవినింగ్ కల్లా హాస్పిటల్కి వస్తాను బెంగళూరుకి, మీరు నువ్వు మీ హస్బెండ్ ఇద్దరు కూడా తమ్ముని తీసుకుని హాస్పిటల్కి వెళ్ళిపోండి, ఒక ప్రైవేట్ వెహికల్ కార్ తీసుకుని వాళ్ళ నాన్న కూడా చెప్పడంతో వాళ్ళకి ఇంకా వాళ్ళు అనుకున్న ప్లాన్ ఇంప్లిమెంట్ చేయడానికి ఇదే అవకాశం అనేసి వాళ్ళు ఒక నిర్ణయానికి అయితే వచ్చేసారు. అనుకున్నట్టుగానే ఒక ప్రైవేట్ వెహికల్ కారు మాట్లాడుకుని వాళ్ళ తమ్ముడుని కారులో ఎక్కించుకుని వెళ్ళారు. వాళ్ళ తమ్ముడికి ట్రీట్మెంట్ జరిగింది కాబట్టి కొంచెం స్పృహలో లేడు, మత్తు ప్రభావం ఉండడంతో అతను కొంచెం స్పృహలో లేకపోవడంతో వీళ్ళు ట్రావెల్ చేస్తున్నారు. ఇలా కొంచెం దూరం వెళ్ళేసరికి డ్రైవర్ కొంచెం టీ తాగేదానికి కారు పక్కకు ఆపాడు. వాళ్ళు ఈ అవకాశం కోసం ఎదురు చూస్తున్నారు కాబట్టి డ్రైవర్ వెళ్ళగానే వీళ్ళిద్దరూ కూడా, ఆ అమ్మాయి ఏమో కాళ్ళు చేతులు గట్టిగా బలంగా పట్టుకునింది. అతను బావ ఏం చేశాడంటే ఈ అమ్మాయి చున్నీతోటే ఆ అబ్బాయి మెడకి గట్టిగా చున్నీ బిగించి చంపేయడం జరిగింది క్రూరంగా. సో పాప అబ్బాయి కాన్షియస్లో లేడు కాబట్టి పెద్దగా పెనుగులాట కూడా చేసుకోలేకపోయాడు, తను తను రక్షించుకోలేకపోయాడు, చనిపోవడం జరిగింది. ఏం తెలియనట్టు మళ్ళీ వాళ్ళ పొజిషన్లో వాళ్ళు కూర్చున్నారు. ఇదే టైంలో డ్రైవర్ వచ్చాడు. కొంత ఒక హాఫ్ అన్ అవర్ వాళ్ళకి అబ్బాయికి డౌట్ రాకుండా ఒక హాఫ్ అన్ అవర్ ట్రావెల్ చేసిన తర్వాత, ఏంటి మీ తమ్ముడు ఏం మాట్లాడట్లేదు, ఒకసారి కదిలించు అని ఏం తెలియనట్టు బావ చెప్పడంతో ఆమె ఏదో కదుపుతున్నట్టు మాట్లాడుతున్నట్టు నటించింది. కానీ అబ్బాయి పలకకపోవడంతో డ్రైవర్ని కారు పక్కగా ఆపమని వాళ్ళు లేపేటట్టు నటించడానికి నటించారు. సో డ్రైవర్కి అనుమానం రాకుండా ఉండేదానికి. సో అబ్బాయి స్పృహలో లేడు, మాట్లాడట్లేదు, చనిపోయాడని ఒక నిర్ధారణకు వచ్చి వెంటనే కార్ని వాళ్ళ గ్రామం తీసుకెళ్ళిపోమని డ్రైవర్కి చెప్పారు. తండ్రి హడావిడిలో పాపం డబ్బులు అరేంజ్ చేసుకోవాలి కొడుకు ఆపరేషన్కి ట్రీట్మెంట్కి అనేసి అతను అరేంజ్మెంట్స్లో అతను ఉండడంతో సడన్గా కారు ఇంటికి రావడంతో అతను ఆశ్చర్యపోయి, ఇదేంటి హాస్పిటల్కి వెళ్ళాల్సిన కారు వెనక్కి వచ్చింది ఇంటికి వచ్చింది ఏంటనేసి అతను పాపం ఒక షాక్లో ఉండి ఏంటని చూసేసరికి ఆ కారులోంచి ఆ అబ్బాయి డెడ్ బాడీని కింద దించారు. దీంతో పాపం వాళ్ళకి ఏం చేయాలో, ఇదేంటి ఇప్పటిదాకా బాగానే ఉన్నాడు కొడుకు, కాలికే కదా ఆపరేషన్ అయ్యింది, మనిషి చనిపోవడం ఏంటనేసి వాళ్ళంతా ఒక షాక్లో ఉండిపోయారు. దీంతో వాళ్ళు అనుకున్న ప్రకారం ప్లాన్ సక్సెస్ అయినట్టే అనుకుని వీళ్ళంతా అలా ఏడ్చినట్టు అదంతా యాక్షన్ చేశారు. సో అక్కడ అంత్యక్రియలకి ప్రొసీజర్ ఉంటుంది కదా, అంత్యక్రియల ప్రొసీజర్లో అబ్బాయికి స్నానం చేయించే టైం ఏదైతే ఉందో ఆ టైంలో తండ్రి అబ్జర్వ్ చేశాడనమాట. ఆ అబ్బాయి మెడ మీద ఇలాగా చున్నీతో బిగించినట్టు ఒక మార్క్ అయితే కనిపించింది అతని ఫాదర్కి. వెంటనే అతనికి అనుమానం వచ్చింది, కాలికి దెబ్బ తగిలింది, ఇందా చూసినప్పుడు ఇది లేదు, నేను హాస్పిటల్లో చూసినప్పుడు ఇప్పుడు ఎలా వచ్చింది అనేసి ఇంకా తండ్రికి కూతురు అల్లుడి మీద డౌట్ వచ్చింది. డౌట్ రావడంతో అంత్యక్రియలు అవి ఆపేసి పోలీసులు కంప్లైంట్ చేశాడు. పోలీసులు వచ్చి ఇన్వెస్టిగేషన్ చేసిన టైంలో ఏం తెలిసిందంటే వీళ్ళే చంపినట్టు తెలిసింది. ఎందుకంటే వీళ్ళు ఆర్థికంగా కూడా కొంచెం ఇబ్బందుల్లో ఉన్నారు, అప్పుల్లో ఉన్నారు. ఈ అబ్బాయిని చంపేస్తే, ఈ ప్లాన్ ప్రకారం మనం చంపేస్తే ఆస్తి కూడా ఇంకా వారసులు అనేది ఉంటారు కాబట్టి ఆస్తి మనకే వస్తుంది అనేసి వీళ్ళిద్దరు ప్లాన్ చేసుకుని అబ్బాయిని చంపాలని నిర్ణయం తీసుకుని ఆ విధంగా చేశారనేది ప్రస్తుతానికి తెలిసింది. ఇది పరువు హత్యనా అంటే పరువు పోతుంది, ఎయిడ్స్ ఉందని తమ్ముడికి తెలిస్తే పరువు పోతుందని చేశారా, లేదంటే నిజంగానే ఆస్తి కోసమే ప్లాన్ చేసి చంపారా అనేది ఇంకా ఇన్వెస్టిగేషన్లో తెలియాల్సి ఉంది. ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాం. అంతవరకు సెలవు, నమస్తే.